Actress Vithika Sheru ఎవరైనా ఒక డ్రీమ్ లైఫ్ని అనుకొని దానికోసం కష్టపడితే ఎప్పటికైనా అది సాధించగలరు అని నిరూపించి ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అవుతుంది వితికా షేరు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి చిన్న వయసులోనే తన కెరియర్ని ఇండస్ట్రీ ద్వారా స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడైతే ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. అలాగే ఇండస్ట్రీ ద్వారానే తనకు ఒక మంచి లైఫ్ పార్ట్నర్ కూడా దొరికారు వరుణ్ సందేశ్ రూపంలో. వీరిద్దరూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. వితికా షేరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి కంటెంట్ని ఎంచుకొని డిఫరెంట్గా తన వీడియోస్తో అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అలాగే తన ఫ్యామిలీని కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉంటుంది. మరోవైపు తన అత్తింటి ఫ్యామిలీని, కెరియర్ని కూడా బాగా చూసుకుంటుంది. ఇక తన సొంత ఇంటి కల నిజం చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటుంది. ఇప్పటికీ తన డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందట. తన సొంత ఇంటి కల నిజం చేసుకోవడమే కాదు, ఆ ఇంటిని తన భర్త వరుణ్ సందేశ్కి పుట్టినరోజున బహుమతిగా అందించి సర్ప్రైజ్ చేసింది. వితికా షేరు రీసెంట్గానే తన న్యూ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ని ఎంతో ఘనంగా జరిపించింది. అత్తమామలు కూడా యుఎస్ఏ నుంచి వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వీడియోలో వితికా వరుణ్ల బ్యూటిఫుల్ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ని చూసేయండి. మరోవైపు తన చెల్లి కృతిక తల్లి కాబోతోంది. వితిక పెద్దమ్మ, వరుణ్ పెదనాన్న కాబోతున్నారు.